అరాజక అన్రెస్ట్ని చూసాం. మన చుట్టుపక్కల ఉన్నటువంటి హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో తిరిగా నేను విపరీతంగా.
హ్మ్.
అక్కడ మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళల్లో వందకి డెబ్బై ఎనభై శాతం మంది because of వీటి వల్లే వెళ్ళారు.
హ్మ్.
పెట్టుబడిదారు మనోడే, ఉద్యోగం చేసేవాడు మనోడే, కానీ మన రాష్ట్రంలో కాకుండా ఆ రాష్ట్రం, ఓన్లీ because of ఈ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం, ఈ తప్పుడు కేసులు, తప్పుడు వ్యవహారాలు.
హ్మ్. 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 హ్మ్.
డెబ్బైల నుంచి ప్రారంభమై ఒకప్పుడు ఆసియాలోనే అతిపెద్ద ఆటోనగర్ విజయవాడ ఆటోనగర్, ఆసియాలోనే అతిపెద్ద commercial market Bezawada commercial market, Vijayawada market ఆసియాలోనే అతిపెద్దది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వందల ఎనభై రకాల వ్యాపారాలండి హోల్సేల్, రెండు వందల ఎనభై రకాలు.
హ్మ్. హ్మ్.
చూడండి ఏ స్థాయి ఉండేది అనేది.
హ్మ్.
అసలు లారీలు రోజుకి లక్షల లారీలు కదండి.
హ్మ్.
అంత సిటీ ఏంటి ఈ దరిద్రపు రాజకీయాలు, ఈ దరిద్రపు రౌడీజాలు, వీటి వల్ల ఇవన్నీ హైదరాబాద్కి, చెన్నైకి, బెంగళూరుకి పోయారు.
అవును.
ఇవాళ హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలలో వందకి డెబ్బై శాతం మంది ఇన్వెస్టర్స్, పెద్ద డబ్బులు పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్లోనా లేకపోతే వ్యాపారాల్లోనా పెట్టుబడులు పెట్టినటువంటి ప్రతి ఒక్కడు ఆంధ్రావాడేనండి.
హ్మ్.
పెట్టుబడులు పెట్టిన వాళ్ళు మన ఎమ్మెల్యేలు, మన ఎంపీలే ఉంటారు, మన మాజీలు, మన ప్రస్తుతం ఉన్నోళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మా ఇంకో దరిద్రం ఏంటంటే అక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా మనోళ్ళే.
హ్మ్.
ఎందుకు ఇక్కడ పెట్టుబడి పెట్టట్లా అంటే ఈ అరాచకాలే.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ దాన్ని దాన్ని ఒక రకంగా కంట్రోల్ చేయడానికి తెగించి, ప్రాణాలకు తెగించి పనిచేశాం రెండు వేల నాలుగులో టీవీ నైన్ స్టార్ట్ అయిన తర్వాత.
అవును. హ్మ్. హ్మ్.